హైదరాబాద్లో ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంపు చేశారు. City ordinary, metro express, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఛార్జీల పెంపు చేశారు. మొదటి 3 స్టేజ్లకు 5 నుంచి ఇక 4వ స్టేజ్ నుంచి 10 రూపాయలు అదనపు ఛార్జీల్ని వసూలు చేసేందుకు డెసిషన్ తీసుకున్నారు. మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ సర్వీసుల్లో మొదటి స్టేజ్కి 5 రూపాయలు, మెట్రో డీలక్స్, ఈ మెట్రో ఏసీ సర్వీసుల్లో రెండో స్టేజ్ నుంచి 10 రూపాయలను అదనపు ఛార్జీలు ఎల్లుండి నుంచి అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం హైదరాబాద్లో ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపు జరిగింది. City ordinary, metro express, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఛార్జీలను పెంచారు. ఛార్జీల పెంపుకు సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
వసూలు చేయబోతున్నట్లు కొద్దిసేపటి క్రితం తెలంగాణ ఆర్టీసీ కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా హైదరాబాద్ తిరిగే అన్ని బస్సులకు సంబంధించి కూడా ఈ అదనపు ఛార్జీలు వసూలు చేయబోతున్నట్లుగా ప్రకటనలో పెరిగింది. ముఖ్యంగా city ordinary, metro express, ఈ ఆర్డినరీ, ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో మొదటి 3 స్టేజ్లకు సంబంధించి కూడా 5 రూపాయలు ఉంటుంది. ఆ తర్వాత 4వ స్టేజ్ నుంచి 10 రూపాయలు అదనపు ఛార్జీ వసూలు చేయబోతున్నారు. అలాగే metro deluxe, ఈ మెట్రో ఏసీ సర్వీస్ సంబంధించి కూడా మొదటి స్టేజీ 5 రూపాయల నుంచి రెండవ స్టేజ్ నుంచి 10 రూపాయలు వసూలు చేయబోతున్నట్టుగా ఒక కీలక ప్రకటన చేసింది. ఇక ఈ అదనపు పెంపు సంబంధించి కూడా హైదరాబాద్ లో తిరిగే అన్ని బస్సులకు సంబంధించి కూడా ఈ ఛార్జీలు సోమవారం నుంచి అంటే ఈ నెల 6 రేపటి నుంచి ఎల్లుండి నుంచి అమల్లోకి రాబోతున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ లో ఎలక్ట్రికల్ బస్సులతో పాటు కొన్ని ఆర్డినరీ డీజిల్ తో నడిచే బస్సులు నడుస్తున్నాయి. రానున్న రోజుల్లో వాటిని పెంపించే ప్రయత్నం కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం చేయబోతుందని చెప్పి, ముఖ్యంగా ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా హైదరాబాద్ లో కొంత ప్రయాణికుల తాకిడి ఎక్కువ పెరుగుతుంది. మహిళా ఉచిత బస్సు సంబంధించి కూడా కొంత ఆర్టీసీకి అదనపు భారం పడుతున్న నేపథ్యంలో కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. సుమా.
thank you Kiran.